ఇవి వచ్చేసి కిడ్స్ కు సంబంధించిన రాఖీలు అండి. చూడండి, చాలా వచ్చేసి ఏడీ గోల్డ్ అండి. మనకి ఇందులో కూడా డిఫరెంట్ ఐటమ్స్ అయితే ఉన్నాయి.
నలభై రకాలు ఉంటాయి. అన్నయ్య, అన్న,
మనకి నేమ్స్ లోనే ఓకే చాలా రకాలు అయితే ఉన్నాయండి.
అన్న రూపాయలు మూడున్నర, నాలుగు రూపాయలు ఈ క్వాంటిటీ వెళ్తాయి. మనకి డజన్ డజన్ పది రూపాయలు, ఎనిమిది రూపాయలు స్టార్ట్ చేస్తుంటాయి. అంటే అర్ధ రూపాయలు అరవై పైసలు రాఖీ పడింది ఒక్కొక్కటి.
ఇది బయట మనకి టెన్ రూపీస్ కి అయితే అమ్ముతారు. ఇక్కడైతే టూ రూపీస్ కి అయితే ఇచ్చేస్తున్నారు.
పీస్ పీస్ మాట ఒకసారి సో సింగిల్ పీస్ దాన్ని ఇది ఇరవై రూపాయలు గుర్తుపెట్టుకోండి.
ఇదిగోండి, ఇవన్నీ కూడా రాఖీలే.
అదే సింగిల్ పీస్ బాక్స్ లో చూపించుకో.
ఒకసారి ఇదిగోండి, ఇప్పుడైతే మళ్ళీ న్యూ స్టాక్ అయితే వచ్చింది. ఇంకెప్పటికప్పుడు డేట్ వచ్చేసి థర్టీ ఫస్ట్ మాట. మీకు డేట్ తో కూడా మెన్షన్ చేస్తున్నాను, ఎందుకంటే ఈ రోజే వచ్చింది న్యూ స్టాక్. సో చాలా మందికి యూజ్ అవుతుంది, అడుగుతున్నారు కదా.
ఏదైనా తెస్తే మళ్ళీ పెడతాను.
సో తక్కువ బడ్జెట్ లో మనకి రాఖీలు ఎక్కడ దొరుకుతున్నాయని.
ఎనభై రూపాయలు ఇది
రిటైల్ గా సేల్ చేసుకోవాలంటే బయట మనకి టెన్ రూపీస్ పైనే ఉంటుంది కదా.
ఇస్తాను.
ఇదైతే త్రీ రూపీస్ కి అయితే ఇచ్చేస్తున్నారు.
అమ్మ ప్యాక్ చేయమ్మా.
వచ్చేసి మనం రాజమండ్రిలోని జయంబిక గిఫ్ట్ వరల్డ్ దగ్గర అయితే ఉన్నామండి. ఇక్కడ మనకి రాఖీలు అనేది హోల్సేల్ షాప్ మాట ఇది వచ్చేసి. సో మనకి రాఖీ అనేది టూ రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. చూస్తున్నారు కదండి, ఎప్పుడు వచ్చినా కూడా ఇలా బిజీగా అయితే ఉంటుంది అనమాట. మాక్సిమం మనకి ఇలాగా సేల్ చేసుకునే వాళ్ళు అయితే ఎక్కువగా వస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా రాఖీలే. ఇందులో లాట్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉంటాయండి. చాలా డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయి. మనకి టూ రూపీస్ నుంచి అంటే మనం సేల్ చేసుకున్నప్పుడు అయితే చాలా లాభం అయితే ఉంటుంది కదా.
హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం రాజమండ్రిలోని జయాంబిక గిఫ్ట్ వరల్డ్ దగ్గర అయితే ఉన్నామండి. ఇది రాజమండ్రిలోనే అతిపెద్ద రాఖీ షోరూమ్. ఇక్కడ మనకి చిన్నగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళకి ఈ వీడియో అయితే చాలా యూజ్ అవుతుందండి. ఇక్కడ పన్నెండు వేల రకాల రాఖీలు అయితే అవైలబుల్ గా ఉంటాయి. అంతేకాదండి, ఇక్కడ రాఖీ వచ్చి టూ రూపీస్ నుంచి మనకి స్టార్ట్ అవుతుంది. ఇది హోల్సేల్ షాప్ అండి. ఇక్కడ మనకి రాఖీలు ఒకటే కాదు, gift articles, Ganesh decorations, all season items available గా ఉంటాయి. దీని అడ్రస్ వచ్చి Ganesh complex, shop number six, Seethamma line, Rajahmundry. వీడియోలకు వెళ్లే ముందు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తే ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ వీడియో చాలా మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది.
మీ పేరు సార్?
హితేష్ జైన్ అండి.
Okay sir.
మా షాప్ పేరు Rakhi Jayambika gift world, Jayambika Rakhi showroom మాది.
Okay okay sir, ఎంత నుంచి స్టార్టింగ్ లో ఉంటాయి ఏంటి చెప్పండి సార్?
మా దగ్గర టూ రూపీస్ నుంచి మీకు ఐదు వందల రూపాయలు పీస్ దాకా ఉంటాయి. A D metal, stone items, kids రాఖీలు, బాక్స్ ఐటమ్స్, ఏడీ మెటల్ మీకు పదివేలు ఐదు వేలు బిల్ నుంచి స్టార్ట్ చేసి మీకు లక్ష రెండు లక్షల దాకా బిల్ మా దగ్గర అవుతాయి ఒక్కొక్కరిది.
okay
అందులో మా దగ్గర ముప్పై రెండు కంపెనీలు ఉంటాయి. ఒకటి రెండు కంపెనీలు ఉండవు, ముప్పై రెండు కంపెనీలు ఉంటాయి. ఒక్కొక్క కంపెనీకి సంబంధం ఉండదు. ఒక్కొక్క కంపెనీలో ఐదు వందల వేరే మోడల్స్ ఉంటాయి. ఇది ఎలా చూసినా ఈ రోజు ఇప్పుడు కూర్చుంటే పొద్దున్న దాకా మేము చూపిస్తూనే ఉంటాం. అంత రేంజ్ మీ ఓపిక ఉండాలి.
ఓకే, చూస్తున్నామంటే చాలా మంది వస్తూనే ఉంటున్నారు కస్టమర్లు కూడాను.
అది అదే ఇవి వైజాగ్ నుంచి వచ్చింది. ఐదు వేలు స్టార్ట్ చేసింది మా దగ్గర. ఇప్పుడు ఆవిడ ఇంచుమించు ముప్పై ముప్పై ఐదు వేలు బిల్ అయింది ఈ రోజు ఈ రోజు అవుతుంది.
వావ్, ఇప్పుడు చూస్తున్నారు కదండి, అంత రీజనబుల్ గా ఇవ్వటం వల్ల చాలా మంది అయితే వస్తున్నారు.
అది షోరూమ్ వాళ్ళు వస్తారు, పల్లెటూరు వాళ్ళు వస్తారు. అందరూ ఏ చిన్న షాప్ అయినా సరే మేము రిసీవ్ చేసుకుంటాం. ఒక్కొక్క ఐటమ్ చూపిస్తాం, వాళ్ళకి హ్యాపీగా ఫీల్ అయ్యేలాగా రేంజ్ అన్ని కలుపుతాం. సిల్వర్ సిల్వర్ లో మీకు ఇంచుమించు ఐదు ఆరు కంపెనీలు ఉంటాయి మన దగ్గర.
ఓకే
సిల్వర్ లో పన్నెండు రూపాయలు పదిహేను రూపాయలు స్టార్ట్ చేసి పీస్ యాభై వంద రూపాయలు.
ఓకే
ప్యూర్ సిల్వర్ కావాలంటే ప్యూర్ సిల్వర్ గా ఉంటుంది. నైన్టీ టూ పాయింట్ సిల్వర్ గా దొరుకుతుంది చైన్ ఐటమ్.
ఓకే, అంటే ఇలా బల్క్ గానే తీసుకోవాలంటారు సార్, ఎక్కువ మొత్తంలోనే తీసుకో.
అంటే ఒక్కో షీట్ ఒక్కో షీట్ అనే ఇస్తాం, కానీ హోల్సేల్ రేట్ ఇస్తాం.
ఓకే,
ఒక్కో షీట్ తీసుకున్నా సరే హోల్సేల్ రేట్ ఇస్తాం.
మనకి ఒక్క షీట్ తీసుకున్నా కూడా హోల్సేల్ రేట్ కి అయితే ఇస్తారండి. అంటే సాధారణంగా మనకి ఒక్క సింగిల్ పీస్ అలా తీసుకున్న వాళ్ళకి అయితే ఇవ్వరు కదా, సాధారణంగా మనకి అయితే ఇలా హోల్సేల్ రేట్ కి అయితే ఇస్తున్నారు. ఇవన్నీ కూడా ఇవేనండి.
అన్నయ్య, తమ్ముడు, అన్న,
మీద నేమ్స్ కూడా ఉన్నాయి మనకి. అన్నయ్య అని ఉంది చూడండి, ఇలాగా నేమ్ అయితే మనకి తమ్ముడు ఇలా అయితే ఉంటాయన్నమాట. చాలా డిఫరెంట్ ఐటమ్స్ అన్నమాట, ఇవి సాధారణంగా దొరకవు ఇలాంటివి. చూడండి ఇలా నేమ్ అయితే వచ్చిందన్నమాట గోల్డ్ కలర్ లో అన్నయ్య అనేది. చాలా డిఫరెంట్ గా ఉన్నాయి అసలు. ఇలాంటి మోడల్స్ నిజంగా నేను చూడలేదండి, ఫస్ట్ టైం అన్నమాట.
అన్నయ్య తమ్ముళ్ళగా ఇంచుమించు అన్నయ్య తమ్ముళ్ళగా ఇంచుమించు ముప్పై నలభై రకాలు చూపిస్తాం ఒక్కొక్క దాంట్లో.
ఇదిగో అన్నయ్య అని ఉంది కదా రాఖీ.
దీంట్లో ముప్పై నలభై రకాలు ఉంటాయి. అన్నయ్య,
ఓకే ఓకే, మనకి నేమ్స్ లోనే చాలా రకాలు అయితే ఉన్నాయండి.
అన్న, అన్న, అన్నయ్య మీకోసం తీశాను. తెలుగులో అన్న అన్నయ్యలు వస్తాయి.
సో చాలా మంది ఇలా డిఫరెంట్ గా కావాలనుకున్న వాళ్ళకైతే చాలా యూస్ అవుతుంది అనమాట. సాధారణంగా ఈ రాఖీలు దొరకవండి మనకి.
అన్న
ప్రతి దానికి మనకి మోడల్ అనేది మారిపోతూ ఉంటుంది. కాస్ట్ అయితే కొంచెం డిఫరెంట్ అయితే ఉంటుంది అనమాట ఒకదానికి ఒకటి. ఇవన్నీ కూడా ఇవేనండి కదా. ఇందులో చూడండి మల్టీ కలర్ అయితే వచ్చింది, ఇలా స్టోన్స్ అయితే వచ్చినాయి. ఇలాంటి డిఫరెంట్ మాట, అసలు సాధారణంగా ఇలాంటి కలెక్షన్ మనకి దొరకదు.
ఇంగ్లీష్ కలర్ చెప్పండి.
ఇవి కూడా మనం చాలా రీజనబుల్ గా అయితే ఇస్తున్నాము.
ఇట్లో రకాలు చూపించమంటారా మేడం గారు? అట్లో రకాలు చూపించానా?
ఇవన్నీ కూడా న్యూ కలెక్షన్స్. ఇది చూడండి చాలా డిఫరెంట్ గా అయితే ఉంది, ఇది మోడర్న్ గా కూడా ఉందన్నమాట. ఇదైతే ఫుల్ స్టోన్స్ అయితే వచ్చినాయి, చాలా డిఫరెంట్ గా అయితే ఉంది. కొంచెం క్లాస్ గా కావాలనుకున్న వాళ్ళకి ఇలాంటివి అయితే చాలా బాగుంటది.
స్పీచ్ ఇంచుమించు పన్నెండు వేల మోడల్స్ ఉంటాయి మా దగ్గర.
పన్నెండు వేల మోడల్స్.
కంపెనీలే మా దగ్గర ముప్పై రెండు కంపెనీలు ఉంటాయి.
వావ్,
అంత కంపెనీ మీకు రాజమండ్రిలో కానీ ఎవరి దగ్గర దొరకవు.
ఓకే
మా ఉంటే వేరే వాళ్ళు ఒకటి రెండు కంపెనీలు మెయింటైన్ చేస్తారు. మూడు నెలలు ఆరు నెలల ముందే ఖరీదు అయిపోద్ది. మూడు నెలల ముందు కౌంటర్ స్టార్ట్ చేస్తాం.
ఓకే, మనకి ఏంటంటే
అది మూడు నెలల ముందు మా దగ్గర అంతా సేల్ చేసే హోల్సేల్ చేసే వాళ్ళు వస్తారు, కార్టూన్ కార్టూన్ తీసి వెళ్ళిపోతారు. రెండు నెలల ముందు ఓన్లీ కౌంటర్ స్టార్ట్ చేస్తాం షాప్ వాళ్ళకి.
ఓకే, ఇంకేంటంటే బిజినెస్ చేసుకునే వాళ్ళకైతే చాలా యూజ్ అవుతుంది.
ఇది ఒక్కో ఇంత హెవీగా అంటే హెవీగా దొరుకుతాయి మా దగ్గర.
కొంచెం హెవీగా కావాలనుకున్న వాళ్ళకి. ఓకే
ఇక
చూడండి చాలా బాగున్నాయి. ఇలాంటి మోడల్స్ దొరకమాట మనకి బయట ఎక్కడ కూడాను. ఇలా స్టోన్స్ అయితే ఉంటాయి, చాలా బాగున్నాయి. ఇవి హెవీ క్వాలిటీ అంటే మనకి కాస్ట్ ఇంచుమించు స్టార్టింగ్ ఎంత నుంచి ఉంటాయి సార్?
స్టార్టింగ్ దీంట్లో ప్లాస్టిక్ బాక్స్ లో ప్లాస్టిక్ బాక్స్ లో పీస్ పదకొండు రూపాయలు పన్నెండు రూపాయలు స్టార్ట్ చేస్తుంటాయి. మీకు ప్లాస్టిక్ బాక్స్ లోనే పది రూపాయలు పది రూపాయలు పన్నెండు రూపాయలు స్టార్టింగ్ ఉన్నాయి ప్లాస్టిక్ బాక్స్ చిన్న సైజ్ లో.
మనకి పదకొండు రూపాయల నుంచి అయితే ఓకే, అవైతే బయట చాలా కాస్ట్ అండి.
అలాగా మీకు అలా మీకు three hundred rupees three fifty five hundred దాకా రేంజ్ దొరుకుతుంది మా దగ్గర.
ఓకే చూడండి ఇవన్నీ కూడా అవే. అంటే మనకి తక్కువ బడ్జెట్ నుంచి హై బడ్జెట్ కూడా కావాలి అనుకున్న వాళ్ళకి కూడా ఇలాంటి డిఫరెంట్ మోడల్స్ అయితే అవైలబుల్ గా ఉంటాయి. ఇది చూడండి ఒక చైన్ మోడల్ లాగా అయితే వచ్చింది, ఇలా స్టోన్స్ అయితే వచ్చి వావ్ చాలా డిఫరెంట్ గా ఉన్నాయి అన్నమాట ఇవన్నీ.
రవితేజ అండి, నేను పోలవరం నుంచి వచ్చాను. వీళ్ళ దగ్గర టెన్ ఇయర్స్ నుంచి రాఖీస్, ఫ్రెండ్షిప్ బ్యాండ్లు అన్నీ ఖరీదు చేస్తూ ఉంటాం. వీళ్ళ దగ్గర చాలా రకాల ఐటమ్స్ ఉంటాయి, మనకి రీజనబుల్గానే ఇస్తారు ప్రైస్ కూడా. మోడల్స్ చీప్ కార్ నుంచి కాస్ట్లీ దాకా అన్ని రకాలు దొరుకుతాయి వీళ్ళ దగ్గర. బిజినెస్ అండి, ఫ్యాన్సీ.
బాగా తక్కువ ఉంటాయి ఇక్కడ, రీజనబుల్గా ఉంటాయి ఇక్కడ. ఇవి కాక గిఫ్ట్ ఆర్టికల్స్ ఉంటాయి, బర్త్డే డెకరేషన్ ఐటమ్ ఉంటాయి, అన్ని రకాలు ఇక్కడ హోల్సేల్గా దొరుకుతాయి.
మూడు రూపాయలు రెండు రూపాయల నుంచి పది రూపాయలు అమ్ముతారు రిటైల్లో. ఈ రిటైల్ వాళ్ళకి మంచి లాభం. గిఫ్ట్ బాక్స్ ప్యాకింగ్ చేస్తానికి బాగా మళ్ళీ రిటైల్ వాళ్ళు బాక్స్ ప్యాకింగ్ కూడా చేస్తారు వీటిలో. ఇవన్నీ ఇవ్వండి, ఈ మూడు రూపాయలు, మూడున్నర, నాలుగు రూపాయలు ఈ క్వాంటిటీ వెళ్తాయి. మనకి డజన్ డజన్ పది రూపాయలు ఎనిమిది రూపాయలు స్టార్ట్ చేస్తుంటాయి. అంటే అర్ధ రూపాయలు అరవై పైసలు రాఖీ పడింది ఒక్కొక్కటి.
చాలా రీజనబుల్ గా అయితే ఇస్తున్నారు చూడండి. అవైతే మనకి బయట అయితే
వీటిలో స్టాక్ అయిపోయింది. ఇవన్నీ మళ్ళీ ఈ రోజు దిగినాయి. ఈ మూడు రూపాయలు, నాలుగు రూపాయలు, ఐదు రూపాయలు ఇవన్నీ మీకు రీ ప్యాకింగ్ చేసుకుని బాక్స్ ప్యాకింగ్ చేసుకుంటే మంచి డబ్బులు వస్తాయి వీళ్ళకి.
ఓకే, ఇవన్నీ న్యూ స్టాక్. ఓకే, ఈ బిజినెస్ కూడా ఎలా చేసుకోవాలనేది కూడా చెప్పేస్తున్నారు అనమాట.
ఇవన్నీ స్టోన్ ఐటమ్స్. ఇది స్టోన్ ఐటమ్ త్రీ రూపీస్. ఇక ఇది రెండున్నర పీసు,
ఓకే, చాలా రీజనబుల్, చాలా బాగున్నాయి చూడండి. మధ్య మధ్య స్టోన్స్ అయితే.
రెండున్నర పీస్ పడుతుంది డజన్ ముప్పై రూపాయలు పీస్ స్టోన్ ఐటమ్. రిటైల్లో పదిహేను పదిహేను ఇరవై అలా అమ్ముతారండి.
ఓకే
ఇప్పుడు
ఓకే, ఇవి కూడా చూడండి చాలా డిఫరెంట్ గా.
ఇప్పుడు నాలుగు రూపాయలు రిటైల్, రిటైల్లో ఫోర్ రూపీస్, రిటైల్ వాళ్ళు ఇరవై రూపాయలు అమ్మచ్చు.
ఓకే, ఫోర్ రూపీస్. అవునండి.
రిటైల్ వాళ్ళకి మంచి నాలుగు ఐటమ్ లాభాలు వస్తాయి ఇవి.
ఓకే,
ఇక ఇవన్నీ చూసారు ఐటమ్, ఇవన్నీ మెటల్ ఐటమ్, డెవిల్ రైడ్.
చూడండి, ఇదైతే మరీ డిఫరెంట్ గా ఉంది. ఇది ఎంత పడుతుందండి?
ఇది పది రూపాయలు, ఎనిమిది రూపాయలు, ఐదు రూపాయలు స్టార్టింగ్ ఉన్నాయి దీంట్లో.
ఓ మనకైతే ఫైవ్ రూపీస్ నుంచి అయితే స్టార్టింగ్. అది మనం ఎలా లేదన్నా ట్వంటీ రూపీస్ పైనే అమ్ముతున్నారు బయట వచ్చేసి. సో బిజినెస్ చేసుకునే వాళ్ళకైతే చాలా బాగుంటదండి. ఇలా మల్టీ స్టోన్స్ స్టోన్స్ వచ్చినాయి చూడండి, ఇలా పూసలు లాగా స్టోన్స్ కింద అయితే వచ్చి చాలా డిఫరెంట్ గా ఉన్నాయి అన్నమాట.
ఏమా సిల్వర్ పెట్టానా ఏదండి?
ఎక్కడ దొరుకుతుందని చాలా మంది అడుగుతున్నారు. సో ఈ షాప్ అయితే the best shop అండి, ఎందుకంటే చాలా రీజనబుల్ గా అయితే ఇస్తారు అనమాట. ఇవన్నీ కూడా రాఖీలు ఎప్పుడు బిజీగానే ఉంటది, మనకు రావడానికి కూడా ఖాళీ ఉండదు అనమాట. ఎక్కడి నుంచి వచ్చారు?
వైజాగ్ నుంచి మేడం.
వైజాగ్. ఓకే, అంటే ఎంత రేట్ నుంచి తీసుకున్నారు? అంటే మీరు త్రీ ఇయర్స్ నుంచి అంటున్నారు కదా.
ఆ, నేను ఫైవ్ థౌజండ్ నుంచి పర్చేస్ చేసేదాన్ని. ఇప్పుడు ఫోర్ ఫార్టీ థౌజండ్ వరకు తీసుకుంటున్నాను.
ఓకే,
ఎవ్రీ ఇయర్ పెరుగుతూ వస్తుంది. ఆల్ ఐటమ్స్ వీళ్ళ దగ్గరే తీసుకుంటాను. చాలా రకాలు ఉంటాయి, చాలా రకాలు పెరుగుతూ వస్తున్నాయి. అవి నేను తీసుకెళ్తుంటున్నాను.
ఓకే, అన్ని రీజనబుల్ గానే ఉంటాయి.
ఆ, అన్ని రీజనబుల్ మేడం.
ఓకే, చూస్తున్నారు కదండి, త్రీ ఇయర్స్ నుంచి అయితే వచ్చి తీసుకుంటున్నారంట. ఎందుకంటే మనకి తక్కువ బడ్జెట్ లో ఇస్తున్నారు కాబట్టి ఈ బిజినెస్ కి మనకి ఎక్కడ తక్కువగా దొరుకుతుంది అనేది కూడా చాలా మందికి డౌట్ ఉంటుంది. సో మనకి డైరెక్ట్ గా మేము కస్టమర్ ని రివ్యూ అయితే తీసుకున్నాం. ఇప్పుడు ఈ సరుకు అంతా వీళ్ళే తీసుకెళ్ళిపోతున్నారు అనమాట. సో అంత రీజనబుల్ గా అయితే ఇస్తారు. ఇప్పుడు అయితే మళ్ళీ న్యూ స్టాక్ అయితే వచ్చింది. ఇంకెప్పటికప్పుడు బేల్స్ అనేది దిగుతూనే ఉంటాయి. ఇప్పుడు ఎలాగా మనకి రాఖీ మండి దగ్గరలో ఉంది కాబట్టి న్యూ స్టాక్ అండి.
మూడు రకాలు కూర్చోండి.
ఇప్పుడు ఇవన్నీ కూడా ఇగో బాక్స్ ఐటమ్స్ అన్ని కూడా మనకి తక్కువ బడ్జెట్ నుంచి కూడా అవైలబుల్ గా ఉంటాయి అన్నమాట.
ఇక తక్కువ అడిగే ఇప్పుడు వస్తాయి ఉండండి, ఎన్ని ఉన్నాయి, ఏమైనా మిక్స్ అయిపోయినాయి.
మనకి ఇలా స్టాక్ అవుతుంది, మళ్ళీ ఇంకో న్యూ స్టాక్ అనేది వచ్చేస్తా ఉంటది.
మీకు ఎన్ని కావాలని తీసుకోవచ్చు ఇట్లా.
ఇలా బేళ్ళు అయితే దిగుతూ ఉంటాయి అన్నమాట.
ఒకసారి కూర్చోండి. ఎన్ని
ఇవన్నీ కూడా ఇవే చూడండి. ఇందులో కూడా ఏ డిఫరెంట్ మోడల్స్ అన్నమాట. ఒకటి రెండు కాదండి, చాలా మోడల్స్ అయితే ఉంటాయి. మనకి తక్కువ బడ్జెట్ నుంచి హై రేంజ్ వరకు కూడా అవైలబుల్ గా ఉంటాయి. ఒకసారి షాప్ వచ్చి విజిట్ చేయండి.
ఈ రోజు దిగిన మూడు రూపాయల నుంచి మూడు రూపాయల నుంచి ముప్పై రూపాయల దాకా ఈ రోజు ఏం దిగింది? మూడు రూపాయలు, ఇవన్నీ మూడు రూపాయలని త్రీ రూపీస్.
త్రీ రూపీస్ అండి. ఓకే, మీరు చూస్తున్నారు కదండి, త్రీ రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నారంటే అంత రీజనబుల్ గా అయితే ఇస్తున్నారు. ఈ బయట మనకి చాలా కాస్ట్ ఉంటాయి. ఇందులో మనకి డిఫరెంట్ మోడల్స్ ఇప్పుడు దిగిన స్టాక్ మాట, ఇది న్యూ స్టాక్. ఇదిగోండి మనకి కళ్ళెదురుకుంటే చూడండి, ఇవన్నీ కూడా ఇవే.
మామగారు ఏదండి? అవి తొంభై రూపాయలు అమ్మా, తొంభై రూపాయలు.
ఇంకా రేట్లు కూడా వేయలేదు, డైరెక్ట్ గా రేట్లు అయితే చెప్పేస్తారు.
పన్నెండు పీసులు ఉంటాయి, పన్నెండు ఉంటాయి, తొంభై రూపాయలు.
త్రీ రూపీస్కి అయితే ఇస్తున్నారు అనమాట. ఇవన్నీ ఇవే, ఇవన్నీ కూడా
ఆరు పీసులు
డేట్ వచ్చేసి థర్టీ ఫస్ట్ మాట. మీకు డేట్ తో కూడా మెన్షన్ చేస్తున్నాను, ఎందుకంటే ఈ రోజే వచ్చింది న్యూ స్టాక్. సో చాలా మందికి యూజ్ అవుతుంది, అడుగుతున్నారు కదా.
ఏదైనా చెప్తే మళ్ళీ పెడతాను.
సో తక్కువ బడ్జెట్ లో మనకి రాఖీలు ఎక్కడ దొరుకుతున్నాయని వాళ్ళకైతే చాలా యూజ్ అవుతుంది.
ఎనభై రూపాయలు ఇది బ్యాన్, తొంభై రూపాయలు ఎనభై రూపాయలు పడుతుంది అంటే హోల్సేల్ కదా ఇది.
ఇంత రీజనబుల్ గా అయితే ఇస్తారు. మనం రిటైల్ గా సేల్ చేసుకోవాలంటే బయట మనకి టెన్ రూపీస్ పైనే ఉంటుంది కదా, ఇదైతే త్రీ రూపీస్ కి అయితే ఇచ్చేస్తున్నారు.
ఇస్తాను అమ్మ, ఇది ప్యాక్ చేయమ్మా.
ఇవన్నీ కూడా మోడల్సే, ఇవన్నీ డిఫరెంట్ మోడల్స్. ఒక్క వీడియో అయితే సరిపోదండి బాబు, అన్ని మోడల్స్ అయితే ఉన్నాయి. మనకి ఇలా తక్కువ బడ్జెట్ లో కావాలనుకున్న వాళ్ళకి అంటే ఇది వచ్చేసి మనకి రాఖీ వచ్చి టూ రూపీస్ అయితే పడుతుందండి.
వాళ్ళు ఈ రోజే వచ్చారు. దమ్మా
సో చాలా లాభం ఉంటుంది అనమాట రిటైల్ గా బిజినెస్ చేసుకునే వాళ్ళకి. సో అన్ని అందుకనేసి మీరు రేట్లు అయితే మెన్షన్ చేయట్లేదు.
పది రూపాయల దాకా రిటైల్ వాళ్ళు అమ్ముతారు, రిటైల్ వాళ్ళు పది రూపాయలు అమ్ముతారు.
అవునండి, ఇది మనకి మనకు తెలుసు కదా, షాప్ లో చాలా కాస్ట్ ఉంటుంది, మనకి టెన్ రూపీస్ అలా అమ్ముతారు.
దమ్మా ఇది అక్కడ ఇచ్చే, ఇది అక్కడ పెట్టమ్మా, ఇవన్నీ ఇవి ఇక్కడ పెట్టు
ఇదైతే మనకి టూ రూపీస్ అయితే వచ్చేస్తాయి అన్నమాట. ఇలాంటివి చాలా డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయన్నమాట.
అమ్మా.
ఇవన్నీ కూడా అవే, మనకి అంత రీజనబుల్ గా అయితే ఇస్తారండి.
ఈ ముందు పెట్టే స్టోన్ ఐటమ్
ఇది బిజినెస్ చేసుకునే వాళ్ళకైతే బాగా యూజ్ అవుతుంది అనమాట. సో చిన్న చిన్న షాపుల వాళ్ళు అయితే అడుగుతున్నారు కదా ఇలాంటి రాఖీలు హోల్సేల్ గా ఎక్కడ దొరుకుతాయని.
దమ్మా, నాకు ఏం మార్చు. ఫస్ట్ లైన్ ఫస్ట్ లైన్ ఫస్ట్ లైన్ పైంది.
సో ఇవన్నీ కూడా ఇవేనండి. త్రీ ఫోర్ రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అవుతాయండి. మనకి ఇంచుమించు రాఖీలు అయితే ఈ విధంగా అయితే ఉంటాయి. ఇందులో అయితే కలెక్షన్స్ అయితే చాలా ఉన్నాయి.
ఎలా పట్టుకోవచ్చు
ఇలా అయితే లాట్ ఆఫ్ కలెక్షన్స్ అన్నమాట. ఇవన్నీ కూడా మనకి రాఖీలే. ఇది బిజినెస్ చేసుకునే వాళ్ళకైతే చాలా యూజ్ అవుతుంది. ఇది చూడండి చాలా డిఫరెంట్ గా అయితే ఉంది. ఇలాంటి డిఫరెంట్ కలెక్షన్స్ కూడా మనకి చాలానే ఉంటాయి. అంటే ఇది ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ అండి. అన్ని అయితే ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు. అంటే ఇలాంటి మోడల్స్ మనకి సాధారణంగా అయితే దొరకవు కదా. ఇవన్నీ కూడా ఈ షాప్ లో అయితే మనకి అవైలబుల్ గా ఉంటాయి అన్నమాట. ఇగోటి చూడండి కదండి, రాఖీ ఒకటి వచ్చి ఫిఫ్టీ రూపీస్ మాట. చాలా డిఫరెంట్ కలెక్షన్స్ మాట అండి. ఇవి సాధారణంగా మనకి ఎక్కడ కూడా దొరకవు. అలాంటి లాట్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. చూస్తున్నారు కదండి, ఇవి ఇలా స్టోన్స్ వచ్చినవి కూడా ఉన్నాయి. అంటే కొంచెం గ్రాండ్ గా కావాలనుకున్న వాళ్ళకి ఇలాంటివి అయితే బాగుంటాయి అన్నమాట. కొంచెం హెవీగా కావాలనుకున్న ఇవి ఏంటంటే ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ అండి. ఇవి కూడా ఇవి చూడండి చాలా డిఫరెంట్ గా ఉంటాయి అన్నమాట. రాఖీలు అన్ని ఒకే చోట మనకి దొరికేస్తాయి. ఎందుకంటే కొంచెం గ్రాండ్ గా కావాలనుకున్న వాళ్ళకి కూడా ఇలాంటివి ఉంటాయి. ఇలా స్టార్ టైపు ఈ మోడల్స్ ఇవన్నీ కూడా స్టోన్స్ ఇవి అయితే వస్తాయన్నమాట. అలా కాదు మనకి సింపుల్ గా కావాలనుకున్న వాళ్ళకి ఇలాంటివి కూడా ఉన్నాయండి. ఇవన్నీ కూడా ఇవండి చూస్తున్నారు కదా, డిఫరెంట్ కలెక్షన్స్ మాట. ఇవి వచ్చేసి వచ్చేసి ఏడి గోల్డ్ అండి. మనకి ఇందులో కూడా డిఫరెంట్ ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఈ రేట్లకి కూడా మేము కాస్ట్ అయితే మెన్షన్ చేయట్లేదు. చిన్న చిన్న స్టోన్స్ అయితే వచ్చినాయి మాట. మనకి దగ్గరగా చూస్తే చాలా క్లియర్ గా అయితే కనిపిస్తుంది. ఏంటిది ఇది అంటే కొంచెం ఫ్యాన్సీగా కావాలనుకున్న వాళ్ళకి కూడా ఇలాంటివి అయితే ఉన్నాయండి. ఇలాంటి కలెక్షన్స్ సాధారణంగా మనకు దొరకమాట. ఇవి కూడా మనకి తక్కువ బడ్జెట్ లో అయితే వస్తాయండి. ఇవి ఏంటంటే ఇలాంటివి అయితే డిఫరెంట్ మోడల్స్ అయితే ఉంటాయి. ఓకే, ఇవి వచ్చేసి కిడ్స్ కి సంబంధించిన రాఖీలు అండి. చూడండి చాలా ఇవి వచ్చేసి ఫిఫ్టీ సిక్స్ రూపీస్ అయితే నుంచి అయితే స్టార్టింగ్ లో ఉన్నాయండి. ఇందులో డిఫరెంట్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. అంటే ఇలా బ్యాండ్ టైప్ వచ్చి కూడా ఉన్నాయన్నమాట. సో కిడ్స్ కి ఇలాంటివి కడితే చాలా బాగుంటాయి కదా. ఇలాంటి డిఫరెంట్ కలెక్షన్స్ పిల్లలకు సంబంధించినవి కూడా ఆల్మోస్ట్ అన్ని కూడా మనకి అవైలబుల్ గా ఉంటాయి అన్నమాట అండి. ఇవి చూస్తున్నారు కదండి, అంటే మనకి రాఖీ పండుగ రోజున మనకి గిఫ్ట్ ఇలాంటివి ఇవ్వడానికి కూడా చాలా బాగుంటాయి. ఇలాంటి గిఫ్ట్ ఆర్టికల్స్ కూడా చాలా ఉన్నాయండి. ఇవన్నీ చూడండి డిఫరెంట్ కలెక్షన్స్. మన సాధారణంగా ఇవి ఇటువంటి ఎక్కడ కూడా దొరకవు. ఇవన్నీ కూడా డిఫరెంట్ గా ఉంటాయి అన్నమాట. మనం రాఖీ కట్టినప్పుడు ఇలాంటివి కూడా ఇవ్వడానికి బాగుంటది.
చీప్ నుంచా కాస్ట్లీ నుంచా?
మాక్సిమం రెడ్ కలర్ ఇలా ఆరెంజ్ కలర్ అయితే ఉంటాయి కదా, అలా కాకుండా మనకి ఇలాంటి డిఫరెంట్ కలర్స్ అంటే స్కై కలర్ చూడండి ఎంత డిఫరెంట్ గా ఉందో, ఇలాంటివి కూడా మనకి అవైలబుల్ గా ఉంటాయి.
చీప్ ఉంటే పది నుంచి ఇరవై రూపాయల దాకా ఉంటాయి. బాక్స్ పన్నెండు ఉంటే పన్నెండు వస్తుంది తీసుకోవాలి.
ఓ పన్నెండు వేల రాఖీలు మనకి ఇక్కడ వ్యాపారం కదండి, కిడ్స్ కి సంబంధించిన మాట.
దాని తర్వాత రేంజ్ కాస్ట్లీ కాబట్టి కాస్ట్లీ ఉంటుంది.
ఇలాంటి గిఫ్ట్ ఆర్టికల్స్ అయితే చాలా ఉంటాయి. ఇలా చూడండి, మనం ప్రెస్ చేస్తుంటే ఇలా లైటింగ్ అయితే వెలుగుతుందన్నమాట.
ఏదైనా నలభై యాభై ముప్పై అలా ఉంటాయి. దమ్మ ఇప్పటికో ఏళ్ళు పెట్టి
ఇలాంటివి కూడా మనకి అవైలబుల్ గా ఉంటాయి అన్నమాట. ఇవన్నీ చాలా డిఫరెంట్, ఇవన్నీ కిడ్స్ కి సంబంధించినవే.
ఇగో ఈ రెండు దమ్మి పెట్టు,
ఇవన్నీ కూడా చూడండి, ఇవన్నీ కిడ్స్ కి సంబంధించిన గిఫ్ట్ ఆర్టికల్స్.
బాగుంటుంది మెటాలిక్. అండ్ మాది మాది continue gift items, decoration item, birthday items అన్ని ఉంటాయి.
అంటే ఇంకేమన్నా ఉంటాయి మన దగ్గర?
ఏ సీజన్ ఆ సీజన్ ఉంటుంది.
Okay
ఇది అవ్వగానే ఆగస్ట్ పదిహేను ఐటమ్స్ అన్ని ఉంటాయి.
okay independence.
Krishnashtami Krishnashtami items సంబంధించిన కృష్ణాష్టమి డ్రెస్సులు, ornaments అవన్నీ దొరుకుతాయి.
Okay
ఆల్ సీజన్ ఐటమ్స్ ఉంటాయి మన దగ్గర.
okay
Christmas కి క్రిస్మస్ ఐటమ్స్, సంక్రాంతికి గాలిపటాలు, రూపాయి నుంచి రెండు వేల రూపాయలు పీస్ గాలిపటాలు దొరుకుతాయి మన దగ్గర స్పెషల్ గా.
మన దగ్గర.
ఫిఫ్టీన్ ఐటమ్స్ మొత్తం మొత్తం ఆల్ ఐటమ్స్ ఉంటాయి మన దగ్గర.
ఓకే
ఈ పిల్లలకి హ్యాండ్ హ్యాండ్ పెట్టింగ్ బ్యాండ్ బ్యాండ్లు అండి.
ఓకే
ఇవన్నీ పెద్దలకి పిల్లలకి.
ఓకే
దీంట్లో మూడు ఆరు సైజు మూడు నాలుగు సైజులు వస్తాయి ఇవి.
ఓకే స్టార్టింగ్ మనకి ఎంత నుంచి ప్రైస్?
మొత్తం మీకు మూడు రూపాయలు, రూపాయిన్నర, రూపాయి దగ్గర నుంచి ఫ్లాగ్స్ ఉంటాయండి.
ఓకే
ఇవి పది రూపాయలు, ఇరవై రూపాయలు కూడా క్లాత్ క్లాత్ వస్తాయండి.
ఓకే ఇవన్నీ చూస్తున్నారు కదండి, ఇవన్నీ కూడా ఇవే.
ఈ బ్యాచెస్, మెటల్ బ్యాచెస్, ఇలా పేపర్ బ్యాచెస్ స్టార్టింగ్ రెండు రూపాయల దగ్గర నుంచి ఉంటాయండి.
ఓకే, ఇవి ఎంత స్టార్టింగ్ నుంచి ఎంత? టూ రూపీస్ నుంచి.
టూ రూపీస్, రూపాయి ముప్పై రూపాయి రౌండ్
ఓకే, అంటే పెరుగుతూ ఉంటుంది అన్నమాట మనకి టూ రూపీస్ నుంచి టూ త్రీ.
హ్యాండ్ గ్లౌజెస్ అండి.
ఓకే
మూడు మూడు రంగులు అండి.
ఓకే
అంటే పిల్లలకి ప్రోగ్రాలు గట్టా ఉంటాయి కదా, స్కూల్ స్కూల్లో ప్రోగ్రాలు ఉంటాయి కదా, అవి దానికండి అవి. ఈ బైక్ జెండాలండి, బైక్ పెట్టుకు జెండాలండి, బైక్ పెట్టుకు ఫ్లాగ్స్ అండి ఇవన్నీ.
ఓకే
దీంట్లోనే రెండు రకాలు వస్తాయండి. పిల్లలకి స్పెట్స్,
ఓకే
పిల్లలకి ఫ్లాగ్స్ అండి
ఓకే ఈ టైప్లో అయితే ఉంటాయండి. ఓకే, ఈ స్టార్టింగ్ ప్రైస్ ఎంత నుంచి ఉంటాయండి?
ఉన్నాయి. దీంట్లో మీకు నాలుగు రూపాయలు, మూడు రూపాయలు, స్టార్టింగ్ ఐదు రూపాయలు.
మనకి ఫోర్ రూపీస్ నుంచి అయితే స్టార్టింగ్లో అయితే ఉన్నాయి. ఓకే
ఈ కొత్త ఐటమ్స్ అండి మళ్ళీ ఇది
ఓకే ఓకే ఇలా స్పెట్స్ లాగా.
స్పెట్స్ అండి పిల్లలకి అండి ఇవి.
ఓకే ఓకే ఇలాంటి క్యాప్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి అన్నమాట.
క్యాప్స్, ఈ క్లాత్ క్లాత్ అన్ని అవైలబిలిటీ ఉంటాయండి.
ఇవన్నీ కూడా మనకి అవైలబుల్ అండి. Okay okay
Cloth caps, cloth caps,
okay okay
flags, decoration items.
ఇవన్నీ కూడా మనకి అవైలబుల్గా ఉంటాయి. ఇవన్నీ కూడా మనకి ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. ఓకేనండి.